హాయ్ అండి, ముందుగా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తిరుమలలో ఈ నెల 25న రథసప్తమి వేడుకలు నిర్వహించనున్నట్టు తితిదే అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి తెలిపారు. గురువారం తిరుమలలోని పద్మావతి అతిథి గృహంలో రథసప్తమి ఏర్పాట్లపై ఆయన సమీక్షించారు. రథసప్తమికి భక్తులు అధిక సంఖ్యలో రానున్న నేపథ్యంలో 24 నుంచి 26 వరకు స్లాటెడ్ సర్వదర్శనం ఎస్ఎస్సి టోకెన్ల జారీ రద్దు చేస్తున్నట్లు వెంకయ్య చౌదరి తెలిపారు. ప్రోటోకాల్ దర్శనాలు మినహా వీపీ బ్రేక్ దర్శనాలకు సంబంధించి ఎలాంటి సిఫార్సు లేఖలు స్వీకరించబోమని చెప్పారు. కళ్యాణోత్సవం, ముంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను రద్దు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఎనారిలు, చిన్నారుల తల్లిదండ్రులు, సీనియర్ సిటిజన్లు, వికలాంగుల ప్రివిలేజ్ దర్శనాలను సైతం రద్దు చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. వైకుంఠ ద్వార దర్శనాలను అన్ని విభాగాల సిబ్బంది సమన్వయంతో విజయవంతం చేశారని, అధికారులందరూ అదే స్ఫూర్తితో రథసప్తమి వేడుకలను అద్భుతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు.